ఎప్పుడు విన్నాడు దావీదు గారి మొర దేవుడు? ఎప్పుడు విన్నాడు? తప్పు చేసి దోష శిక్షను అనుభవించడానికి సిద్ధంగా ఉండి మరలా దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెడితే అప్పుడు కూడా దావీదు గారి మొర దేవుడు విన్నాడు. Praise the Lord. దేవుని బిడ్డ, నేను చాలా దోషిని, దేవుని యొద్దకు నేను వెళ్ళలేను, నేను చాలా పాపిని, మనస్సులో అపవిత్రత కలిగిన దాన్ని, ఎన్నో తప్పులు చేసిన దాన్ని, నేనెట్లా దేవుని యొద్దకు వెళ్ళాలి? ఎన్నో దోషభరితమైన కార్యాలు నేను చేశాను, నేనెలా నా యేసయ్య పాదాల యొద్దకు వెళ్ళాలి అని అనుకుంటూ ఆలోచిస్తున్న దేవుని బిడ్డ, ఆయన కనికరము కలిగిన దేవుడు. దోషము చేసిన తరువాత కూడా ఆ దోష శిక్ష నీ మీదికి రాకుండా నీవు తప్పించుకోవడానికి ఓ చక్కని మార్గాన్ని దేవుడు నీకు చూపించేవాడు. ఆ దోష శిక్ష నుండి నిన్ను తప్పించడానికి నా దేవుడు సమర్థుడు. Praise the Lord.